ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల లక్ష్యంగా జగన్ ప్రభుత్వం గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ నిర్వహిస్తుంది. ఇందుకోసం విశాఖలోని ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో భారీగా ఏర్పాట్లు చేసింది ఏపీ ప్రభుత్వం. కాసేపటి క్రితం గ్లోబల్ సమ్మిట్ ను సీఎం జగన్ ప్రారంభించారు. 46 దేశాలకు చెందిన 15,000 మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. అలాగే సమ్మిట్ కు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ రానున్నారు. సదస్సులో ముఖ్యంగా 14 అంశాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులే టార్గెట్ గా సదస్సు కొనసాగుతుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కన్నబాబు అందిస్తారు.
విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అయితే ప్రారంభంగానుంది. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో సుమారుగా 90% వరకు కూడా పనులైన అన్నీ కూడా ఇది కంప్లీట్ అయినటువంటి పరిస్థితి ఉంది. దేశ విదేశాల నుంచి ఇప్పటికే బిల్గేట్స్ కూడా ఇక్కడికి చేరుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది సార్ అయితే ఉన్నారు. ఆయనతో కొన్ని మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పటివరకు ఏర్పాట్లు ఎంతవరకు పూర్తి అయ్యాయి సార్?
యా, ఏర్పాట్లన్నీ కూడా జిఎస్ఎంటీకి సంబంధించి మొత్తం కంప్లీట్ అయినాయి. అయితే నా వరకు నేను పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి శానిటేషన్ మొత్తం మానిటర్ చేయడం జరుగుతుంది. శానిటేషన్ సంబంధించి మేము 100కి 100% కంప్లీట్ చేసాము. వెన్యూతో పాటు సిటీ మొత్తాన్ని అనేక మంది ఫారెన్ డెలిగేట్స్ కానీ, ఇండియన్ డెలిగేట్స్ కానీ అనేక మంది ముఖ్యమైనటువంటి అతిథులు మన నగరానికి విచ్చేస్తున్న నేపథ్యంలో శానిటేషన్ పరంగా మేము చాలా అలర్ట్గా ఉన్నాము. సిటీ మొత్తాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. వెన్యూలో కూడా కొంతమంది అడిషనల్ వర్కర్స్ని కూడా తీసుకొని వెన్యూ మొత్తం కూడా చాలా క్లీన్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ డాగ్ మెనస్, పిగ్ మెనస్ లాంటివి కూడా లేకుండా ఇన్సూర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి గాను సిటీలో ఉన్నటువంటి మా పబ్లిక్ హెల్త్ సిబ్బంది, చీఫ్ మెడికల్ ఆఫీసర్ కానీ, అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్స్ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ అందరూ కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. అంతా 100కి 100% కూడా ఇన్సూర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. Thank you.
అయితే చూడొచ్చు, ఏవైతే ఇక్కడ ఏర్పాట్లు అయితే మనం చూస్తున్నాం పూర్తి స్థాయిలో కొత్త కొత్త రంగులతో అయితే ఇవన్నీ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఒక్కొక్క బ్లాకు ఒక్కొక్క విధంగా సుమారుగా 3-4 బ్లాకులుగా కూడా ఇక్కడ చేయడం జరిగింది. 10 గంటలకు సుమారుగా ఈ సదస్సు అంతా ప్రారంభించడానికి ఏపీ సీఎం రానున్నారు. అయితే ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణం అంతా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా 46 దేశాలకు సంబంధించి 15,000 మంది ప్రతినిధులు అయితే హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ సదస్సులో ముఖ్యంగా 14 అంశాలకు సంబంధించినటువంటి సమీక్ష నిర్వహించే అవకాశం కూడా కనబడుతుంది. అయితే సమ్మిట్కు రానున్నటువంటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సంబంధించి ఇప్పటికే రావడానికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మధ్యాహ్నం భోజనం సమయంలో వీళ్ళందరినీ కలిసి చర్చించే అవకాశం కూడా కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే చూసుకుంటే ఏయూ గ్రౌండ్ అంతా ప్రాంగణం అంతా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లలో మరికొద్ది సేపట్లో ప్రారంభమానికి అయితే అన్ని సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ మూర్తితో కన్నబాబు, విశాఖపట్నం. మరి.